కేసముద్రం మండల కేంద్రంలో వరదలు ప్రవహించే ప్రాంతాలు, నాలాలను అడ్డు అదుపు లేకుండా కబ్జాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడంతో వరదలు వచ్చిన ప్రతిసారి కేసముద్రం మండల కేంద్రాన్ని వరదలు ముంచెత్తుతున్నాయి.
50 సంవత్సరాల నుండి ఇక్కడనే ఉంటాను సార్. మేమందరం 50 ఏళ్ళ నుంచి కూడా మాకు ఒక్కరోజు కూడా ఈ ఊర్లో నీళ్ళు వచ్చేది తెలియదు. ఈ మొత్తం ఈ ప్లాట్లో చేసి ఎప్పుడైతే మట్టి పోసిండ్లో ఆ కాలువలలో మొత్తం ఇల్లులు కట్టిండ్లు, కాలువలు లేకుండా చేసిండ్లు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయే ఉప్పరపల్లి చెర్లకు వెళ్ళిపోయే నీళ్లు మొత్తం వేరేగా దారి మళ్ళించిండ్లు. ఆ దారి మళ్ళించడం వలన మొత్తం ఇళ్ళలోకి వచ్చినాయి, షాపులలో కొన్ని వచ్చినాయి, అన్ని షాపులు మొత్తం మునిగిపోయినాయి. ఇళ్ళలో మొత్తం మనుషులు కూడా చనిపోయే పరిస్థితి ఏర్పడ్డది మాకు. అందువలన మీరు అందరూ స్పందించి ఈ కాలువ మంచిగా తీపియండి. కాలువలలో ఇండ్లు కట్టిన ఏదైనా చేసిన అవన్నీ మొత్తం క్లియర్ చేసి మా ఈ ఊరికి నీళ్లు రాకుండా చేయండి.
ఎందుకు అని అంటే ఇక్కడ నాలా ఉన్నది, ఇక్కడ నాలా ఉంది, కబ్జా చేసిర్రు, ఎంఆర్ఓ పట్టించుకోవట్లేదు. ఇవి మూసేయడం వల్ల ఇక్కడ ఉన్న వాటర్ అనేటి డౌన్ ఉంటాయి కదా, మొత్తం రివర్స్ వస్తున్నాయి వాటర్. వాటర్ అట్లా వచ్చేసి ఇల్లు అనేటి మునిగిపోతున్నాయి. దాదాపు మా వరకు ఇక్కడ వరకు వచ్చినాయి. మా ఇంట్లో మేము ఉండే పరిస్థితే లేదు అసలు. మేము కట్టుబట్టలతో మేము బయటికి వెళ్ళి ఆ 2 రోజులు నరక యాత పడినాం. ఎవ్వరు పట్టించుకునే వాళ్ళే లేరు అసలు. ఈ వాడకి, ఈ గల్లీకి, ఈ విలేజ్కి వచ్చిన అధికారులే లేరు. అలాగని చెప్పేసి ఎన్నిసార్లు పిటిషన్స్ వేసినా, ఎన్నిసార్లు వేసినా అసలు చూసుకునే అధికారులే లేరు. అన్న రేవంత్ గారు, మీ సీఎం, మీరు అక్కడ హైదరాబాద్లో చాలా హైడ్రా అని చెప్పేసి చేస్తున్నారు. అట్లాగే జిల్లాలో కూడా చెయ్యండి. జిల్లాలో కలెక్టర్స్కి ఆదేశాలు ఇవ్వండి. ఆ కలెక్టర్లు ఇక్కడ ఎంఆర్ఓస్ కానీ మీ కింద ఉన్న అధికారులకి వాళ్ళు చెప్తే వాళ్ళు చేస్తారు. పట్టించుకోండి కొంచెం, మా విలేజ్ని కూడా పట్టించుకోండి. ఒక ఓన్లీ హైదరాబాదే కదా కాదు కదా, ఇక్కడ చుట్టూ ఉన్న విలేజెస్ని, మండల్స్ని, డిస్టిక్ని పట్టించుకుంటేనే మొత్తం మన స్టేట్ కూడా బాగుంటుంది. ఫండ్స్ ఇస్తున్నారు ఇస్తున్నారు అంటున్నారు. ఇక్కడ ఎక్కడైతే నాలాలు ఉన్నాయో వాటిని కూడా క్లియర్ చేయండి. హైదరాబాద్లో తరహా ఇక్కడ కూడా చేయండి. అదే మా రిక్వెస్ట్. ఇప్పటి వరకు వచ్చినాయి, జరిగే నష్టం జరిగింది, ఇక ముందు జరగకూడదు అని మా బాధ అంతే. చేయండి, చూడండి, వర్క్ చేయండి. మీరు గవర్నమెంట్ కిందనే వర్క్ చేస్తున్నారు కదా, శాలరీస్ తీసుకుంటున్నారు కదా, ప్రజల్ని పట్టించుకోకపోతే ఎలా? మీకు పట్టించుకోవాలి కదా. కబ్జాలు చేయడం వల్ల ఎవరు కబ్జా చేస్తున్నారు అంటే వాళ్ళు లంచాలు తీసుకొని కాదు కదా. గవర్నమెంట్ ఉన్నప్పుడు, గవర్నమెంట్ కింద పనిచేస్తున్నప్పుడు మనం కరెక్ట్గా నిజాయితీగా పనిచేయాలి. పనిచేసినప్పుడే ప్రజలు బాగుంటారు, మన రాష్ట్రం కూడా బాగుంటుందని నా
లచ్చనాయన తండ ఈ వాడుకున్న కాలువ చక్కగా ఉన్నదాన్ని మట్టి మొరాలు పోసి లేవల్ చేసి కాలువ లేకుండా చేసి బురద కమ్మేటట్టు చేశారు. బొడ్రాయి నుంచి మొదలు పెట్టుకుంటే గాంధీ బొమ్మ కానీ మొదలు పెట్టుకుంటే వరసరాజ ఇంటి కాంచి రాజగోపాల్ కాంచి ఈ వార్డు మొత్తం నిండిపోయింది. అది విషయం. నీళ్ళ నుంచి ఎట్లుందో అదే విధంగా కాలువ సరి చేసి చేయండి.
నాలాల కబ్జా, అక్రమ వెంచర్ వల్ల కేసముద్రం మండల కేంద్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు సంతోష్ నగర్ కాలనీ, అంబేద్కర్ సెంటర్, అమరవీరుల స్తూపం సెంటర్, కృష్ణాపురం రామాలయం మందిరం, గూడూరు బస్టాండ్, ఉప్పర్పల్లి రోడ్ సెంటర్లు, లచ్చిరం కాలనీలు నీట మునిగాయి. ప్రజలకు, వ్యాపారులకు భారీగా నష్టం జరిగింది. అక్రమ వెంచర్లు, నాలాల కబ్జాలో అధికారుల పాత్ర కూడా ఉన్నట్లు స్థానికులు ఆరోపణ వస్తుంది. గత 50 సంవత్సరాల్లో ఎలాంటి వరదలు ఎప్పుడు చూడలేదని స్థానిక ప్రజలు అంటున్నారు.
అనేక షాపులు మొబైల్ షాపులు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆన్లైన్ సెంటర్లు కావచ్చు, మీ సేవ కావచ్చు, మొత్తంగా ఎరువుల షాపులు కావచ్చు, మొత్తంగా కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. మెడికల్ షాపులు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. లక్షలాది రూపాయలు, అంటే లక్షలాది రూపాయలు కాదు, కోట్లాది రూపాయల ఆస్తి నష్టం జరిగినటువంటి పరిస్థితి కేసముద్రం మండలంలో ప్రధానంగా రెండు వైపులా అవతల బజారు ఇవతల బజారు ప్రధానంగా రెండు వైపులో నష్టం జరిగినటువంటి పరిస్థితి. అవతల బజార్లో ఉన్నటువంటి కిరాణా షాపులు కూడా ఏ చరిత్రలో కూడా ఏ రోజు కూడా తడవనటువంటి కిరాణా షాపులు కూడా ఈరోజు తడిసి నీట మునిగినటువంటి పరిస్థితి. వాళ్ళు కూడా భారీగా నష్టపోయినటువంటి పరిస్థితి. ఇంకా కూడా రోజు కూలీ చేసుకున్నటువంటి వాళ్ళల్లో ఇళ్లలో మొత్తంగా కూడా ఉప్పు పప్పు ఏది లేకుండా మొత్తం కూడా కట్టుబట్టలతోటి ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పటికి కూడా ప్రధానంగా అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ నాలాలను సక్రమంగా సరైన పద్ధతిలో చేయాలి, సరైన పద్ధతిలో వాటిని ఉపయోగించాలి. వాటికి ఉన్నటువంటి కట్టుబడులు కొత్త ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి.
కాలువలు ఆక్రమించిండ్రు, దాని మీద కట్టడాలు కూల్చేయాలి అది ఇది అని చెప్పినా కూడా ఇంతవరకు అధికారులు ఎవరు కూడా స్పందించలేదు, నాయలు చేసిన దాఖలాలు లేవు. ఇవన్నీ అయితానికి కారణం కూడా అక్రమ కట్టడాలు మోరీల మీద కట్టడం, వాటికి పర్మిషన్లు ఇవ్వడం, గతంలో ఉన్న నాయకులు వాటికి పర్మిషన్లు ఇవ్వడం, ఇవన్నీ కాబట్టి ఇవాళ మాకు జరిగిన నష్టం ఎవరు ఎక్కడ ఎంత పోయింది, ఏమేమి పోయింది, ఎంత పోయింది అన్నది బయట ఉన్న వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఏది ముట్టుకున్నా నీళ్ళే వస్తున్నాయి, ఎండకెళ్ళి తీసినా నీళ్ళే వస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ ఇవన్నీ తడిసిపోయి ఇప్పటివరకు ఆరలేదు, ఎండలు లేవు, ఏది ముట్టుకున్నా నీళ్ళే కారుతున్నాయి సార్. ఇగో ఇది చూడండి కూడా జరగకపోవు. దాని అవతల నుంచి ఉప్పరపల్లి రోడ్డు వరకు వెనక బ్యాక్ సైడ్ అందరూ ఆక్రమించి గోడలు కట్టి అక్కడ ఉన్న నాల ఇంతకుముందు ఉన్నది ఎంత పెద్దగా ఉండే ఇప్పుడు ఎంత ఉన్నది ఒకసారి పోయి చూడండి. అసలు ఈ నీళ్ళు ఇటు రావడానికి కారణం ఏంది? ఇంతకుముందు మార్కెట్ దగ్గర మార్కెట్ యువతల ఒక మోరి ఉండే, ఆ మోరీని మొత్తం బ్లాక్ చేసేసి అసలు అక్కడ ఒక చుక్క నీళ్లు పోకుండా చేయడం వల్ల ఆ నీళ్ళని ఇటు వచ్చి అవి ఇవి అన్ని కలిసి మమ్మల్ని ఇవాళ ఈ పరిస్థితి తీసుకొచ్చినాయి. మానిటరు, ఇన్వర్టరు, డిస్ప్లేలు, మొబైల్స్ ఒక 600 మొబైల్స్ తడిసిపోయినాయి, ఇంటికాడ ఆరేసి ఉన్నాయి, ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. నేను ఏమని చెప్పాలి, ఏమని సమాధానం చెప్పాలి, ఏమని ఇవ్వాలి వీళ్ళకి? ఇవన్నీ అంతా కొట్టుకొచ్చి ఇంట్లో బురదల ఈ నీళ్ళకి వెళ్ళి ఇట్లా ఉంటాయి. ఇవన్నీ ఏమని చెప్పాలి, ఏమని చేయాలి, ఇవన్నీ ఎవరికి ఇవ్వాలి, దీన్ని ఏమని చెప్పను? హైడ్రా వచ్చి అక్రమ కట్టడాలన్నీ ఎట్లా కూలగొడతాలో ఇప్పుడు కేసముద్రం కూడా అట్నే తీసుకొచ్చి అన్ని అక్రమ కట్టడాలన్నీ కూలగొట్టాలని చెప్పి మా మనవి.
ఉప్పర్పల్లి చెరువుకు సాఫీగా పోవాల్సిన బైపాస్ రోడ్డు పక్కన ఉన్న నాలాలను కబ్జా చేసి వెంచర్ చేసి భారీ ఎత్తులో మట్టి పోయడంతో వరద నీళ్లు పోకుండా కాలనీలో వరదలు వస్తున్నాయి. అధికారాన్ని అడ్డుపెట్టుకొని గత ప్రభుత్వంలో అన్ని తామే అని చెప్పుకున్న బీఆర్ఎస్ నేతలు ఫ్లాట్లను అమ్ముకున్నారని స్థానికులు చెబుతున్నారు. కేసముద్రం స్టేషన్ బైపాస్ రోడ్డు అనుకుని అక్రమ వెంచర్లను చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకుంటూ మా ఇంట్లోకి వర్షపు నీరు రాకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నాం. ప్రశ్నించిన స్థానికులపై గతంలో బీఆర్ఎస్ నేతలు కేసులు పెట్టారని స్థానికులు చెబుతున్నారు.
బాబు ప్రభుత్వం ఉన్నప్పుడు జన్మభూమి పెట్టిల్లు. జన్మభూమి పెట్టకముందు 45 సంవత్సరాల కింద ఇక్కడ కల్వర్టు కట్టించినప్పుడు వెంకరెడ్డి సర్పంచ్ ఉండే ఇక్కడ ఆ ఊరికి ఊరికి కలిసి ఈ కల్వర్టు చాలా పెద్దది కట్టించినాం. ఆ కల్వర్టులో నుంచి నీళ్లు వెళ్ళిపోయేది ఎప్పటికైనా. ఆ తర్వాత వచ్చిన సర్పంచులు కాలువల మీద పర్మిషన్లు ఇచ్చుకుంటూ ఇక్కడ అవతల బజార్ల అంబేద్కర్ సెంటర్ అవతల నుంచి ఇక్కడ ఉప్పరిపల్లితో అవతల ఆ బైపాస్ రోడ్ వరకు ఎవరికి దోచిన విధంగా వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళు ఈ 10,000 20,000 దొబ్బుడు, కాళ్ళ మీద ఇల్లు వేయించుడు, అడ్డం మోరీలు పోసుడు, ఇవన్నీ చేసుకుంటూ కూడా ఇప్పుడు గత ఐదుగురు సర్పంచుల వల్ల జరిగింది. ఒక్క సర్పంచ్ కాదు, ఐదుగురు సర్పంచ్ నుంచి వచ్చింది ఈ వ్యవస్థ అంతా. అయిపోయినాక లాస్ట్ మొన్న సర్పంచ్ ఏం చేసిండు, మొత్తం ఈ ఉన్న బ్రిడ్జి కూలగొట్టేసి అంతా లేకుండా ఈ గత 60 సంవత్సరాల్లో కూడా ఈ రోడ్ ఎక్కలేదు నీళ్లు, ఎన్నడూ కూడా ఈ రోడ్డు మీద నీళ్ళు ఎక్కలేదు. ఆ నీళ్లు ఎక్కుతానికి కారణం ఏంటంటే నిన్న పడ్డ వాన పోయిన సంవత్సరం ఈ మంచి మోరి తీసేసి కాలువలో వచ్చిన బుర్రలు బుడ్డ బుడ్డ బుర్రలేసి రైల్వే బ్రిడ్జికి ఒక అడ్డుగా కట్టబోసి ఆ వల్ల ఇప్పుడు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం నుంచి ఈ దుకాణాలు కానీ ఊరు కానీ ఒక కేసముద్రం స్టేషన్ అనేది ఒక ముప్పావల వంతు కూడిపోయింది. దీనివల్ల తక్షణమే ఈ మోరీలు ఈ తీసి పారేసి ఈ మోరీ ఓపెన్ చేసి బుర్రలు తీసేసి ఈ కాలువ ఇక్కడి నుంచి కిలోమీటర్ దూరం వరకు పక్కకున్న ఇల్లు కానీ ఏది కానీ దౌర్జన్యంగా ఉన్న పర్మిషన్ లేని ఇల్లు కానీ కాలువకున్న అడ్డు కానీ అన్ని తొలగించాలి. ఆ విధంగా తొలగించుకుంటూ చేస్తే తప్ప ఈ కేసముద్రం స్టేషన్ అనేది ఉండదు. ఇమ్మీడియట్గా ఈ మోరీలు తీసేసి కాలువ ఓపెన్ చేయాలి. మీరు తర్వాత కఠినంగా అది కలవట్టు కానీ ఇప్పుడు ఓపెన్ చేయకపోతే హై స్కూల్ కాంచి కూడా పెద్ద కెనాలి కాలువ ఉంటుంది. పైన 5 కిలోమీటర్ల దూరం నుంచి వస్తే ఇక్కడి నుంచి 5 కిలోమీటర్ల దూరం వస్తుంది. ఆడ కూడా 30 ఫీట్ల ఎడలు పెట్టి ఆ కాలువ కూడా తక్షణమే గవర్నమెంట్ చొరవ తీసుకొని ఆ కాలువ కూడా బయటికి బైపాస్ రోడ్డు మోరికాడు కొట్టేయాలి. ఈ సెంటర్లు కూడా అడ్డగోలు ఆక్రమించుకున్నారు, అవి కూడా తీసిపారేయాలి. అక్కడ కూడా ఒక మోరుంది, ఆ మోరిని కూడా డిస్మెంటల్ చేసి దాన్ని ఎడల్పు చేసి అక్కడ ఏమైనా అడ్డు వచ్చినా కూడా తీసి పారేసి ఇవన్నీ చేసి తప్ప ఈ ఊరు అనేది ఉండదు. 150 సంవత్సరాల నుంచి కొందించిన ఊరు ఇవాళ పోయిన సంవత్సరం నుంచి ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి దీన్ని తక్షణమే అధికారులు గమనించి ఆఫీసర్లు కానీ గవర్నమెంట్కి తెలియజేసి దీన్ని న్యాయం చేయాలి.
సీతక్క, ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యే మురళీ నాయక్ పర్యటించి అక్రమ కబ్జాదారులపై చర్యలు తీసుకుంటామని ప్రజలకు హామీ ఇచ్చారు. శాశ్వత పరిష్కారం చూపకపోతే భవిష్యత్తులో మరింత వరదలతో కేసముద్రం మునిగే అవకాశం ఉంటుందని ప్రజలు అంటున్నారు.
స్మారక స్తూపం ఏదైతే ఉందో అమరవీరుల స్మారక స్తూపం దగ్గర అక్కడ ఏదైతే నాలా ఏదైతే వస్తుందో అక్కడ కట్టినటువంటి బ్రిడ్జి ఏదైతే ఉందో బ్రిడ్జి హై లెవెల్ బ్రిడ్జి కట్టకుండా గత ప్రభుత్వంలో వాళ్ళు చిన్నగా రోడ్ డామ్ లాగా కట్టడం వల్ల నీళ్లు బయటకు రాలేని పరిస్థితి. అదేవిధంగా దానికి కొనసాగింపుగా ఉన్నటువంటి కాలువ మొత్తం ప్రజలు మొత్తం ఆక్రమించుకొని నీళ్లు పోకుండా చేశారు, మార్చడం అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి స్మారక స్తూపం దగ్గర ఉన్నటువంటి కాలువ ఆ వరదంతా కొట్టుకొచ్చి ఇక్కడ లచ్చిరామ్ తండ దగ్గర కొంతమంది దుర్మార్గులు గత ప్రభుత్వంలో గత పాలకులు మొత్తం మట్టి పోసి నీళ్లు పోకుండా చేసిన పరిస్థితి నిజంగా కూడా చూస్తే బాధేస్తుంది. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గ సంఘాలతో పాటుగా అదేవిధంగా వ్యాపారస్తులు, ఇక్కడ నుండి ఇంటి ఓనర్లు అందరూ మొత్తం ఇళ్లలో నీళ్లు రావడం, మొత్తం ఇంటింటి తిరిగి నేను అయినటువంటి జలమయమైనటువంటి వారి దుస్తులను నూతన అంటే కనీస సౌకర్యాలు లేకుండా వారు వీధిన పడ్డారు. ప్రభుత్వం వారిని ఆదుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఇక్కడ మట్టి పోసి కాలువను అడ్డుకున్నారో వెంటనే నేను స్పెషల్ ఆఫీసర్ చెప్పి కాలువ తీపిచ్చి నీళ్లు స్మూత్గా పోయేటట్టు చేస్తా. అదేవిధంగా రియల్ ఎస్టేట్ చేసుకోవడం వల్ల నాలాలను ఆక్రమించుకోవాలి, మట్టి పోసి మట్టి బాగా ఎత్తడం వల్లనే నీరు స్మూత్గా కిందికి పోలేని పరిస్థితి. వెంటనే ఇవన్నిటిని మేము తొలగిస్తాం. ప్రజలకు మేము ఒకటే భరోసా ఇస్తాం, మీరు సమయం పాటించండి. నీళ్లు స్మూత్గా పోయేటట్టుగా ఎక్కడెక్కడైతే వాళ్ళు రియల్ ఎస్టేట్లు చేసుకొని మొత్తం నీళ్లు పోస్తున్న నీళ్లు అక్కడ ఉన్నటువంటి భూమిని మట్టిని మొత్తం తీసేసి నీళ్లు స్మూత్గా పోయేటట్టు చేస్తాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేంద్ర రెడ్డి గారు కూడా అక్కడ ఉన్నటువంటి స్మారక స్తూపం దగ్గర ఉన్నటువంటి ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మిస్తేనే అక్కడ మనకు ఒక శాశ్వత పరిష్కారం ఉంటుంది. వారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ హై లెవెల్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ అలాగే ఇరిగేషన్ అధికారులందరినీ పిలిపించి అక్కడ ఎస్టిమేషన్ వేయించి వెంటనే వారి దృష్టికి తీసుకెళ్ళి అది ఆ ఉన్నటువంటి ఆ చిన్న లెవెల్ బ్రిడ్జ్ అయితే ఉందో దాన్ని కూలగొట్టి అక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మిస్తాం. మళ్ళీ మళ్ళీ ఈ పరిస్థితి పునరావృతం కాకుండా congress ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మీకు అందరికీ తెలియజేస్తాను.
పనిచేసేటప్పుడు అడ్డుకొని అధికారులకు మీ ద్వారానే మళ్ళీ ఫోన్లు పోతాయని ప్రజలు అంటాం సార్.
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇంతకు ముందే నేను ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాకు తుపాకులగూడెంలో ఎక్కడైతే వారు అక్కడ సందర్శించి వారు మాకు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో నేను స్వయంగా మొదటి శాసనసభ్యు నేనే హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా లాగా ఇక్కడ మాడ్రా తీసుకొని రండి, మొత్తం అన్యక్రాంతం అవుతుంది, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతూ ఉంది, చెరువులే కాదు కాలువలను నాలను కూడా ఆక్రమించుకొని మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుందని చెప్పేసి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా. నిన్న రివ్యూలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేను ఎమ్మెల్యే శాసనసభ్యులు కోరారు, ఇక్కడ కూడా మాడ్రా తీసుకొస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి శుభ సూచకం. ఎవరు ఎంత పెద్దోళ్ళైనా కూడా ఎవరికి వినేది లేదు. ప్రజలకు అన్యాయం జరగకూడదు, ప్రజల ఇల్లుకు నీళ్లు రాకుండా నీరు ఎక్కడికైతే పోవాలో ఆ నీరును ఇబ్బంది కలగకుండా నీరుని పంపిద్దాం, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూద్దాం.